ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో పాఠ్య పుస్తకాలను అమ్ముతున్న సూర్యోదయ పాఠశాలపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ స్కూల్ ముందు ధర్నా నిర్వహించి పుస్తకాలను సీజ్ చేయించిన ఏబీవీపీ నాయకులు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాడవేని సునీల్ మాట్లాడుతూ సూర్యోదయ హై స్కూల్ కి ఎలాంటి అనుమతి లేకుండా నడుస్తున్న యథేచ్ఛగా ఫీజులు వసూలు చేస్తూ నియమ నిబంధనలను తుంగలో తొక్కి పాఠ్య పుస్తకాలు అమ్ముకుంటూ విద్యను పూర్తిగా వ్యాపారం మారుస్తున్నారని ఆరోపించారు. సూర్యోదయ హైస్కూల్ ముందు ధర్నా నిర్వహించి పాఠశాలకు సంబంధించిన పుస్తకాలను సీజ్ చేయించి ఎంఈఓ కార్యాలయానికి తరలించడం జరిగింది.
నువ్వు కూర్చో, నేను చెప్తున్నా కదా.
శ్రీ రాజరాజేశ్వర బుక్ డిపో మీకు వచ్చింది.
ఇది కూడా తీసుకోండి.
బుక్ ఏడ అమ్ముతున్నారు మీకు? వాళ్ళు అమ్ముతున్నారు? మీ స్కూల్ సారేనా? సార్ పేరు బుక్ అమ్మే సార్ పేరు.
మీ స్కూల్ ఇక్కడ స్కూల్ నుంచే కొనుక్కుంటున్నా బుక్స్? అక్కడ యూనిఫామ్స్ ఎక్కడ కొంటుళ్ళు? వెనక అక్షర వెనక సైడేనా? బుక్స్ కూడా అందులోనే ఉన్నాయా? బయట ఎక్కడైనా కొంటుల్లా? ఇక్కడనే కొంటుల్లా మొత్తం బుక్స్? ఏ సార్ అమ్ముతుండు ఈ బుక్స్? ఎవరు అమ్ముతుండ్రు? నిఖిల్ సార్.
ఏది?
ఈ బుక్స్ మీ స్కూల్ బుక్స్ మరి మీ స్కూల్ బుక్స్ అయినప్పుడు
మా స్కూల్ బుక్స్ అవి. మా స్కూల్ సంబంధించిన మా స్కూల్ సంబంధించిన books Rajeshwara book depot, Karimnagar Rajeshwara book depot వాళ్ళు మళ్ళీ ఇక్కడ పెట్టుకున్న బుక్.
ఇప్పుడు ఎవరు ఫోన్ చేసి తీయమన్నారు మీకు?
ఏంది?
ఎంఈఓ సార్ ఇమ్మన్నారా?
అక్కడి నుంచి మాకు వచ్చింది.
ఎంఈఓ సార్ భూమయ్య సార్ కోసం ఫోన్ చేయండి ఇప్పుడు.
సరే, మీరు వేసుకుంటారా? వేసుకోరు మీరు.
మీరు ఇప్పుడు సీజ్ చేస్తున్నారు కదా, సార్ది కూడా మీరు స్టేట్మెంట్ తీసుకోవాలి.
ఇప్పుడు లాకేసి
ఈ బుక్స్ మాయే, ఎంఈఓ సార్ తరపున నేను వచ్చిన సీసీ సంతోష్ సార్ను ఇక్కడ సీజ్ చేస్తున్నాం. ఇన్ని బుక్స్ ఉన్నాయి అండ్ లెక్క అవి తీసుకొని ఇప్పుడు మాకు ఇవ్వాలి. ముందే చెప్తున్నా, DO sir మేము తీసుకుపోయి ఇస్తాం ఈ లెక్క మొత్తం. ఇన్ని బుక్స్ నా దగ్గర ఒక్క బుక్ మిస్ అనుకో మీ పైన కంప్లైంట్ పోతుంది పక్కా తప్పకుండా.
ఇప్పుడు మొత్తం మొత్తం అన్ని స్కూల్ అంతా చేసిరా?
అన్ని స్కూల్స్ బరాబర్ చెప్తాం.
ఇప్పుడు అటు పోయొచ్చు అటు పోయొచ్చు కదా, బ్రూక్లిన్ పోయొచ్చు కదా, బ్రూక్లిన్ పోయొచ్చు కదా.
ఏది సార్, మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మీరు పోయొచ్చు కదా, మీరు బ్రూక్లిన్ చేసిరు కదా, చేసిరా చేసిరా చేసిరా?
మీరు మా అథారిటీ కాదు. నేను ఏమంటున్నా, మీరేమైనా కంప్లైంట్ ఉంటే ఎంఈఓ చేసుకోరి, మీరేమైనా కంప్లైంట్ ఉంటే ఎంఈఓ చేసుకోరి, కలెక్టర్ ఆఫీస్ పోతారా పోర్రి కాదు మేము కాదనా.
బ్రూక్లిన్ అట్లా చేసిరా మీరు? చేసిరా మీరు అంటున్నా. సరే, మేము లాకేస్తే లాకేస్తుంది.
ఆ మొత్తం ఎవిడెన్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని బుక్స్ ఉన్నాయి, ఏ క్లాస్ ఎన్ని ఉన్నాయని మొత్తం తీసుకొని ఒక పేపర్ మీద రాసుకొని సార్తో సంతకం తీసుకొని ఈ బుక్స్ మా అని చెప్పి మీరు స్టేట్మెంట్ తీసుకోవాలి.
మీరు సార్తో మాట్లాడు మరి ఏంది? మళ్ళీ మళ్ళీ లాకేస్తే మళ్ళీ నేను న్యూసెన్స్ చేసి మాట్లాడు, మరి సార్తో మాట్లాడు.
ఓకేనా? చేరి సార్ పిచ్చోళ్ళు లేక మాట్లాడుతాం మేము, ఎట్లా మాట్లాడుతాం మాట్లాడుతారా?
మేము వచ్చింది మీరు ఎలా అడిగిరా? మేము పిచ్చుంటే కానీ మంచిగా మరి తరగతి మాట్లాడుతున్నాం.
నేను బరాబర్ మాట్లాడుతున్నా, మంచిగా మాట్లాడండి.
ఏం తరగతి మాట్లాడుతున్నా, మళ్ళీ మాట్లాడుతున్నాం.
మేము ఆగు, one of the student organisation మేము వచ్చి అడిగినాము, ఈ బుక్స్ మీద అన్నప్పుడు మీది అన్నట్టు ఉండాలి మీరు.
ఇప్పుడు ఏం మాట్లాడారు సార్?
ఈ బుక్స్తో మీకు సంబంధం లేకున్నప్పుడు మీకు తాళం చెప్పి మీరు ఎలా ఇచ్చిస్తారు?
ఎవరేం అవును, ఒక విషయం నేను చెప్పిన, నేను ఎంత మాట్లాడుతున్నా, అప్పటి నుంచి మాట్లాడుతున్నా.
ఇప్పుడు మీరు తాళం చేతి ఇచ్చిస్తారు కదా.
పొద్దు నుంచి నువ్వే ఇప్పుడు వచ్చినావు, నీ పేరు నాకు తెలియదు. పొద్దు నుంచి ఇప్పుడు వచ్చినావు, పొద్దు నుంచి మీ సో అండ్ సో ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, అన్నీ మాట్లాడు, అన్నీ మాట్లాడు, మళ్ళీ సోను రిపీట్ చేయొద్దాన్ని.
ఏమన్నారు వాళ్ళు? ఏమని చెప్పొచ్చు? అది సొల్లు కాదు సార్, మీరు అది ఒకటి ఒకటి
సోలోడు అన్నాడు. సో నేను నా మాట నీకు అర్థం, నేను నా మాట నీకు అర్థం కాకపోతే ఇడిచిపెట్టు.
సరే.
సో మళ్ళీ నువ్వు రిపీట్ చేస్తున్నావు అని చెప్పన్నా నేను.
సో ఓకే, మీరు సో అన్నారు కదా, ఓకే.
సొల్లు అన్నా నేను.
మీరు
ఒక్క నిమిషం.
హలో సార్, నేను రాకేష్ సార్, ఏబీవీపీ సార్. ఇక్కడ ఇందాక మన వాళ్ళు వచ్చినప్పుడు బుక్స్ అంటే వేరే కాంప్లెక్స్లు ఉన్నాయి. ఆ వేరే కాంప్లెక్స్ అని చెప్పేసి ఆడ ఒక టైలర్ షాప్ అని పెట్టినారు. ఓకేనా సార్? ఒకటి ఒకటి.